Telugu రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగాయి. తీవ్రమైన ఎండలతో telangana రాష్ట్రం మండిపోతుంది. అన్ని జిల్లాల్లో సాధారణం కన్నా దాదాపు ఐదు డిగ్రీల పైనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కొద్ది రోజులుగా ప్రమాద హెచ్చరికల స్థాయి నలభై ఐదు డిగ్రీల మార్కును దాటి ఎండలు కాస్తున్నాయి. నిన్న కూడా ఆరు జిల్లాల్లో పొగలు కక్కాయి. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలంలో రాష్ట్రంలోనే అత్యధికంగా నలభై ఐదు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఈ జిల్లాలోని చాలా మండలాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే భద్రాద్రిగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, జగిత్యాల, వనపర్తి జిల్లాల్లోనూ పలు మండలాల్లో నలభై ఐదు నుంచి నలభై ఐదు పాయింట్ మూడు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. మహబూబాబాద్, నిజామాబాద్ సహా పలు జిల్లాల్లో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీల ఎండ తీవ్రత కొనసాగింది. ఖమ్మం, ములుగు జిల్లాలో వడగాలులు వీచినట్లు వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. రాష్ట్రంలో సోమ, మంగళవారాల్లో ఉష్ణోగ్రతల తీవ్రత కొనసాగుతుందని, కొన్ని జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో పొనకల్ మేజర్ గ్రామ పంచాయతీకి చెందిన మేడిశెట్టి మహేష్, మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన నర్సయ్య వడదెబ్బతో మృతి చెందారు. అటు ఏపీలో ఎండలు మండుతున్నాయి. జనం ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈవేళ యాభై ఒక్క మండలాల్లో తీవ్ర వడగాలులు, నూట యాభై ఒక్క మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.